ఇప్పుడు మీరు చూస్తున్నది అశ్వరావుపేట వంద పడకల ఆసుపత్రి అండి. వంద పడకల ఆసుపత్రికి ఈరోజు స్లాబ్ వేశారు. స్లాబ్ వేసి ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, ఈ మట్టి చూస్తూ ఉన్నాండి. ఈ మట్టి లోకల్ చెరువులో వాగులలో ఉన్న మట్టి తీసుకొచ్చారు. వాటికి సంబంధించింది మీరు చూస్తూ ఉంటే కనపడుతూ ఉంటుంది. ఇక్కడ ఇదిగో పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి చూసారా, ఈ పెద్ద పెద్ద రాళ్ళు అన్నీ ఈ మట్టిలో ఉన్నాయి, ఇవి తీసుకొచ్చారు. దీన్ని మాత్రం ఈ స్లాబ్కి ఉపయోగించారు అన్నమాట. అశ్వరావుపేట వంద పడకల ఆసుపత్రి స్లాబ్కి ఉపయోగించారు. ఈరోజు ఇక్కడ ఈరోజు స్లాబ్ పోతున్నారు కాబట్టి ఈ స్లాబ్ కూడా చూడండి, ఇక్కడ మనకు కనిపిస్తున్నది మొత్తం చూసారా, ఇదంతా ఏ విధంగా మట్టితో కూడుకున్నదో మీకు అర్థమైపోతుంది, చూస్తే అర్థమైపోతుంది. వీడియోలో కూడా మీకు చూపిస్తాం. మొత్తం అంత ఈ పరిసరాలు మొత్తం అంతా కూడా దాదాపు మట్టితోనే పోసేసారు అటు పడితే. ఇది కూడా మనకి ఈరోజు స్లాబ్కి ఉపయోగించారు. అశ్వరావుపేట వంద పడకల ఆసుపత్రి ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఏంటన్నది మనం చూస్తే ఇది సంబంధిత అధికారులు కూడా చూసి చూడనట్టు వ్యవహరిస్తూ మనకు ఎక్కువగా అలవాటు అయిపోయింది. ఎందుకంటే కనీసం ఈ ఈ ప్రాంతానికి సంబంధించిన ఏఈలు కానీ డిఈలు కానీ సంబంధిత వాళ్ళు ఇక్కడ వంద పడకల ఆథరైజ్డ్గా సంబంధించిన అధికారులు కూడా ఎవరో కనిపించట్లేదు. మీరు ఈ వీడియోలో అశ్వరావుపేట ఖమ్మం రోడ్లో ఉన్న వంద పడకల ఆసుపత్రి కన్స్ట్రక్షన్ ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా నాణ్యతతో కూడుకున్న కన్స్ట్రక్షన్ జరుగుతుంది అన్నది మనకు చూస్తే అర్థమైంది. స్లాబ్కు వాడిన ఈ మెటీరియల్ మనం చూస్తే అర్థమైంది. సిప్స్ ఏ విధంగా వాడుతున్నారు, సిమెంట్ ఏ విధంగా వాడుతున్నారు, దాంతోపాటుగా మట్టి అంటే ఇసుక తీసుకొచ్చి మట్టితో కూడుకున్నది ఏ విధంగా ఉన్నదో ఎర్రగా మీకు కనిపిస్తూ ఉంటుంది. ఈ వీడియోలో మీరు పూర్తి చూడొచ్చు. ఏదైనా కూడా అశ్వరావుపేట వంద పడకల ఆసుపత్రి కన్స్ట్రక్షన్ ఏ విధంగా జరుగుతున్నది అనేది మీ వీడియోలో చూడండి. అధికారుల్ని ప్రశ్నించండి, మాట్లాడండి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట పట్టణంలో వంద పడకల ఆసుపత్రి నిర్మాణం చేపడుతున్నారు. దాదాపుగా దీని ఆ వ్యయము ముప్పై నాలుగు కోట్ల నుంచి నలభై కోట్ల వరకు దీని ఎస్టిమేట్ ఉంది. అయితే ఈ ఎస్టిమేట్ కూడా చూడటానికి ఏ సైట్లో కూడా పబ్లిక్ సైట్లో కూడా కనపడట్లేదు. ఎందుకంటే ప్రభుత్వం ఏదైతే కోట్ల రూపాయలతో వెచ్చిస్తున్న ఈ హాస్పిటల్ కానీ, ప్రాజెక్టులు కానీ, ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కానీ అధికారులు సంబంధిత సైట్లో ఎటువంటి మెటీరియల్ వాడాలి, ఎంత సిమెంట్ వాడాలి, ఎంత కంకర వాడాలి, ఏ సైజు ఐరన్ వాడాలి, దీని ఆ మట్టి దాంట్లో గ్రావెలో నింపిన మట్టి కూడా ఏ విధంగా వాడాలి అనేది కూడా ఈ సైట్లో కనీసం బోర్డు కూడా లేదు. అంటే జవాబుతనం, భారతదేశంలో జవాబుతనం లేదని చెప్పడానికి ఈ టెక్నాలజీ రోజులలో భారతదేశం వెలిగిపోతుంది, అభివృద్ధి చెందుతుందని రాజకీయ నాయకులు చెప్పుడు వాటం తప్పనిచ్చి ఏమీ చేసింది లేదు. ప్రజాధనం వృధా అవుతుందంటానికి కొంత నిదర్ నిదర్శనం ఇలాంటి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటేనే. ఏదైనా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నా, ఎక్కడైనా ఏదైనా వర్క్ జరుగుతున్నప్పుడు దానికి సంబంధించిన ఎస్టిమేట్ లేదా దానికి సంబంధించిన వాడే మెటీరియల్ ఏ విధంగా వాడాలి, ఏ విధంగా దాన్ని ఫుల్ఫిల్గా చేయాలి అన్నది జవాబుతనం లేకపోవటం ఈ అవినీతులకి దారి తీస్తుందనడానికి మన నిదర్శనం. ఎన్నో ఇలాంటి బిల్డింగులు మనకు కనపడతా ఉంటాయి. ఏదైనా కూడా కోట్ల రూపాయలతో వెచ్చిస్తూ కడుతున్న ఈ బిల్డింగులు ప్రజలు చాలా వరకు ఆ ఆసుపత్రికి వాడుతున్నప్పుడు ఏ విధంగా మెటీరియల్ వాడాలి, ఏ విధంగా ఉండాలి, టూ ప్లస్ త్రీ బిల్డింగ్ వాడుతున్నప్పుడు మనం ఏ విధంగా కన్స్ట్రక్షన్ జరగాలి, సంబంధిత అధికారులు పరిరక్షణ ఏ విధంగా ఉన్నది మనకు చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు అశ్వరావుపేటలోని స్లాబ్ పోస్తున్నారు, వంద పడకల ఆసుపత్రికి స్లాబ్ పోస్తున్నారు. దానికి వాడుతున్న ఇసుక మాత్రం వాగుల్లో ఉంచి వచ్చిన మెటీరియల్ ఎర్రగా ఉంది, ఎక్కువగా మట్టితో కూడుకున్నది కూడా స్లాబ్ ఉపయోగిస్తున్నారు. సంబంధిత ఏఈకి ఫోన్ చేస్తే బాగానే ఉందండి, మెటీరియల్ బాగుంది, మేము దీన్ని పరిరక్షిస్తున్నామని ఆయన ఆ మాట దాటేస్తున్నారు. మనకి ఇక్కడ మనం ఆ ప్లేస్లో చూస్తే ఆ గ్రావెల్ ఏ విధంగా ఉంది, ఏ విధంగా ఆ మట్టితో లేదా దుబ్బతో కూడుకున్నది మీకు విజువల్స్ లో చూస్తే అర్థమవుతుంది. దాంతో పాటుగా మీకు చూడండి, విజువల్స్ చూస్తే ఎంత దుబ్బ ఉందో ఆ దుబ్బ కూడాతోని ఆ విధంగా కన్స్ట్రక్షన్ పోతున్నారు. స్లాబ్ పోసేటప్పుడు ఆ మందం, ఆ థిక్నెస్ ఏ విధంగా ఉండాలి ఏంటనేది కూడా మనకి ఆ సైజు కూడా లేదు. ఇప్పుడు చూస్తున్న మట్టి చూడండి, వాగుల్లో నుంచి తీసుకొచ్చిన ఎర్ర మట్టి ఎక్కువగా మట్టితో ఉంటుంది. దీని తేమ శాతం ఎంత ఉంది, దాంట్లో ఇసుక శాతం ఎంత ఉంది అన్నది కూడా ఎవరు కూడా పట్టించుకోవటం లేదు. ఎందుకంటే కాంట్రాక్టర్ ఇష్టారాజ్యంగా వ్యవహరించడం, అధికారులు పరిరక్షణ లేకపోవటం, ఈ స్లాబ్లో మనకి నాణ్యత లేకపోతే రేపొద్దున బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా అది ఆ రేపొద్దున పటిష్టంగా వన్ కొన్ని వంద సంవత్సరాలు ఉండాలి కాబట్టి మనకి ఏ విధంగా కనపడుతున్నది మనకు చూస్తే అర్థమవుతుంది. సంబంధిత అధికారులకు ఫోన్ చేస్తే సైట్లో కూడా ఫోన్ చేసి నెంబర్లు మనం ఆరా తీస్తే ఆ నెంబర్లో పనిచేయకపోవటం చాలా గహనార్థం. ఏదైనా కూడా సంబంధిత ఏఈలు కానీ, డిఈలు కానీ, ఈలు కానీ సంబంధిత ఈ వంద పడకల ఆసుపత్రి సంబంధిత వారు పరిరక్షించే నాదుడు లేడని మనకి చెప్పవచ్చు. గతంలో అనేక పేపర్లలో కూడా ఈ వంద పడకల ఆసుపత్రి నాణ్యత లోపించింది, బీట్లు బారింది, మట్టి గ్రావెల్ ఏ విధంగా వాడుతున్నారు అన్నది కూడా కొన్ని పత్రికలు వచ్చినా కూడా ఒకటి రెండు కథనాలు వస్తుంది, తర్వాత రాయట్లేదు, రావట్లేదు, అధికార స్పందన లేదు, పరిరక్షణ లేదు. చూసి దాని మెటీరియల్ ఏ విధంగా వాడుతున్నారో కూడా మనకు అర్థం అవట్లేదు. ఇప్పుడు ఇక్కడ వాడుతున్న మెటీరియల్ ఎక్స్పర్ట్ లో కూడా వైజాగ్ వాడాలి, లేదా టిఎంటీ వాడాలి, లేదా ఈ కంపెనీ వాడాలని దాంట్లో ఎక్స్పర్ట్ ఇస్తే వాళ్ళు ఆ వాడుతున్న ఐరన్ ఏ విధంగా ఉంది, ఏ quality, third quality, second quality, first quality అన్నది అర్థం అవట్లేదు. ఎందుకంటే అక్కడ డిస్ప్లే బోర్డు ఏర్పాటు చేసి అక్కడ ఈ విధంగా క్వాలిటీ ఐరన్ ఈ థిక్నెస్ వాడాలి, ఇంత పొడవు వాడాలి, ఇంత గేజ్ వాడాలని ఉంటుంది. దాంతో పాటు మీరు చూస్తున్న ఇప్పుడు సిప్స్ చూస్తూ ఉంటే సిప్స్ ఇక్కడ ట్వంటీ ఎంఎం, టెన్ ఎంఎం, ఎయిట్ ఎంఎం, ఆ విధంగా ఆ ట్వంటీ ఎంఎం, ఫార్టీ ఎంఎం సైజులు దాదాపుగా మనకు వాడే ఇక్కడ ఎక్స్పెక్ట్ లో మనకి సైట్ లో కనపడుతుంది. కానీ వాళ్ళు తీసుకొచ్చి పోసేశారు. దీంట్లో పుల్లలో చెత్త చెదారం మట్టి అన్నీ మనకు కనపడుతుంది. అంటే దీంతో వాడితే స్లాబ్ ఏ విధంగా ఉంటది, ఏ విధంగా నాణ్యత ఉంటది, రేపొద్దున లీకులు వచ్చి ఆ ఈ హాస్పిటల్లో ఆ ఏ విధంగా నాణ్యత కూడుకున్నదో మనకు చూస్తే అర్థం అవుతుంది. ఏదైనా కూడా సంబంధిత ఆ ఆధారితగా ఉన్న అధికారులు వచ్చి పరిరక్షిస్తే మంచిదని అశ్వరావుపేట ప్రజలు బహిరంగంగా మాట్లాడుకుంటున్నారు. మనకి ఈ స్లాబ్ పోసిన కొన్ని కొన్ని పిల్లర్స్ వంకరగా కూడా మనకి చూస్తే కనపడుతూ ఉంటది. స్లాబ్ ఏ విధంగా వేశారు, ఆ స్లాబ్ లో ఉన్న ఆ ఏ విధంగా మెటీరియల్, ఆ ప్లాస్టిక్ కానీ ఏ విధంగా మనకి బయటకు కొన్ని కనపడుతూ ఉన్నాయి. ఏదైనా కూడా ఈ స్లాబ్ పోసిన first floor underground two plus three అంటున్నారు. కానీ ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ వంద పడకల ఆసుపత్రి కోటి రూపాయలతో వెచ్చించి కడుతున్న ఈ పిల్లర్స్ కానీ, ఈ మెటీరియల్ కానీ, స్లాబ్ కానీ, వాడుతున్న ఇసుక కానీ, ఆ కంకర కానీ, సిమెంట్ కానీ పరిరక్షించి దీన్ని కాపాడాలని అశ్వారావుపేట అనేక అధికారుల్ని వేడుకుంటున్న, సంబంధిత హాస్పిటల్ అధికారుల్ని వేడుకుంటున్నా కూడా మాకు ఏదన్నా మేము అడిగినా కూడా హాస్పిటల్ అధికారులు ఎవరిని అడిగినా కూడా వాళ్ళు స్పందించట్లేదు, తెలియజేయట్లేదు. అంటే ఈ ప్రాంగణంలో కట్టుకుంటూ ఉంటున్న కన్స్ట్రక్షన్ కూడా సంబంధిత సూపరింటెండెంట్ కూడా ఇంటిమేషన్ లేకోకుండా వాళ్ళు ఏ విధంగా మెటీరియల్ పెట్టి ఆ విధంగా మెటీరియల్తో కడుతున్నారని మనకు కనపడుతుంది. ఇప్పటికైనా అధికారులు పరిరక్షించి వంద పడకల హాస్పిటల్ దాదాపు నలభై కోట్ల రూపాయలతో వెచ్చిస్తున్న ఆ హాస్పిటల్ ఎక్కువ కాలం ఉండాల్సింది నాణ్యతతో ఆ ప్రమాణంతో కూడుకున్న హాస్పిటల్ని దీన్ని పరిరక్షించాలి. సంబంధిత అధికారులు లేదా ఈ ప్రాంతంలో ఉన్న ఆ ఎమ్మెల్యేకైనా లేదా మంత్రివర్యులైనా ఈ వంద పడకల హాస్పిటల్ని కనీసం పరిరక్షించి ఏ విధంగా మెటీరియల్ వాడుతున్నారు, ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, దీనికి వాడే మెటీరియల్ ఏంటి, ఏ విధంగా దీన్ని పరిరక్షిస్తున్నారన్నది కూడా ప్రశ్నార్థకంగా ఉంది. కొంతమంది అన్నారు ఈ టెండర్లు వేయటానికి చాలా మంది రావట్లేదు, బిల్లులు అవ్వట్లేదు, బిల్లులు అవ్వకే డబ్బు లేక ప్రభుత్వం దగ్గర బిల్లులు ఆగిపోతున్నాయి, కన్స్ట్రక్షన్ లేట్గా అవుతుంది, మాకు బిల్లులు అవ్వట్లేదని బిల్లులు అవ్వట్లేదని అధికారులు లేదా రాజకీయ నాయకులు చెప్తా ఉన్నారు తప్పించి పరిరక్షించి ఇక్కడ అధికారుల్ని ఎవరో లేరని మనం చెప్పొచ్చు. ఏదైనా కొన్ని ఫోన్ నెంబర్లకి మనం ఫోన్ చేసి సమాచారం అడిగితే ఆ ఫోన్ నెంబర్లు పనిచేయకపోవటం లేదా ఎత్తకపోవటం కూడా మనకి కనపడుతూ ఉంది. ఈ ఈ కన్స్ట్రక్షన్ కడుతున్న ఈ కాంట్రాక్టర్ అయినా కనీసం నాణ్యత కట్టి ప్రమాణాలు పాటించి ఈ హాస్పిటల్ వంద పడగల హాస్పిటల్ని పరిరక్షించాలని, లేదా మునుముందు వచ్చే అవరోధాలకి కారణాలు ప్రజలకు ఇబ్బంది పడుతున్నాయి కాబట్టి ఇప్పటికైనా సంబంధిత అధికారులు దీన్ని పరిరక్షించి అధికారులు రాజకీయ నాయకులు దీన్ని పరిరక్షించాలని కోరుచును.